TV four Telugu news కి స్వాగతం. విజయవంతంగా జరిగిన రక్తదాన శిబిరం ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున యువ సమాజ్ నిర్మాణ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఏర్పేడు మండలం ఏర్పేడు వెంకటగిరి రోడ్డు సంత మైదానంలో తిరుపతి రుయా బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పర్యవేక్షణలో సంస్థ ప్రతినిధులు పిలుపు మేరకు రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా రక్తదాతలు మరియు సంస్థ సభ్యులు ముప్పై ఐదు మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సంస్థ రాష్ట్ర అధ్యక్షులు తాళిక్కాల్ వెంకటేశ్వర్లు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు doctor Ganugapenta Ramesh, M J R principal K N V Rao మరియు ఫాతి పాత వీరాపురం విఆర్ఓ బాబు, సభ్యులు దాతలు బాలాగురు, నరేష్, నరేంద్ర, భరత్, పరమేష్, శేషాద్రి, ప్రశాంత్, అలాగే భానుప్రకాష్, గురుప్రసాద్, సునీల్, కళ్యాణ్, నాగరాజు, అభి మరియు సంస్థ సభ్యులు రియా blood bank technicians Raghuram Chowdary, councillor Vahini మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. తదుపరి సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ రక్తదానం చేయటం వల్ల మనకు మనం మరో ప్రాణం కాపాడిన వారం అవుతామని స్వచ్ఛందంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.